Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. సాధారణంగా మనందరం Amazon లో ఆర్డర్ పెట్టేద్దామా? Amazon ఆర్డర్ పెట్టేద్దాం. Amazon అంటే చక్కగా డెలివరీలు తెచ్చిచ్చేస్తారు. ఈ విషయం అందరికీ తెలుసు కదా. ఈ Amazon ఆర్డర్ డెలివరీ గురించి ఎందుకు మాట్లాడుతున్నామా అనే టాపిక్ గురించి ఒకసారి మనం చూస్తే, ఒక షాకింగ్ ఫ్యాక్ట్ గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. Amazon ఈ పేరు వినగానే ప్రతి ఒక్కరికి అబ్బా ఫాస్ట్ డెలివరీ అయిపోతుంది, షాపింగ్ చాలా ఈజీ. కానీ ఈ డెలివరీలు మన ఇంటికి తీసుకురావడానికి వేర్ హౌస్ లోపల వర్కర్స్ ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అని ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చిందా? ఊపిరి తీసుకోలేనంత ప్రెజరు, హీట్. ఒక వర్కర్ రోడ్డు మీదకి రావాలి అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ట్రూత్ వింటే ఖచ్చితంగా మీరు కూడా అవునా అని ఆలోచిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, Amazon లో వర్క్ కల్చర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనుషులు కాదు, అల్గారిథమ్స్ రూల్ చేస్తాయి అక్కడ. పనంతా ఏఐ ద్వారా కంట్రోల్ అవుతూ ఉంటుంది. ప్రతి సెకండ్ కంప్యూటర్ మన స్పీడ్ అంతా మానిటర్ చేస్తుంది. సీసీ కెమెరా పెడితే మనం ఏం పని చేస్తున్నామని చెక్ చేసినట్టు. స్లో అయినా స్పీడ్ అయినా వెంటనే ఆటోమేటిక్ వార్నింగ్ ఇస్తుంది. ఈ సిస్టమ్ అనేది వర్కర్కి కనీసం వాటర్ తాగడానికి, వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా టైం ఇవ్వట్లేదట. మెంటల్గా, ఫిజికల్గా చాలా వీక్ అయిపోతున్నారంట వాళ్ళు. వాళ్ళ జీతాలు కూడా మరి తక్కువగానే ఉంటాయి కదా, ఈ విషయం అయితే అందరికీ తెలుసు కదా. సో అంత హార్డ్ వర్క్ చేయాలంటే ఆ వర్కర్స్ ఎంత పెయిన్ ఫీల్ అవుతారో ఒకసారి ఊహించుకోండి. వాళ్ళ కష్టం, వాళ్ళ డిగ్నిటీ కోసం ఎంత పోరాటం చేస్తున్నారు చాలా చోట్ల. అందుకని ఏమవుతుందంటే వర్కర్స్ యూనియన్స్ కట్టి వాళ్ళ హక్కుల కోసం స్ట్రైక్స్ కూడా చేస్తున్నారు. ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? వాళ్ళ ప్రాఫిట్స్ కోసం వర్కర్ హెల్త్ని, భవిష్యత్తుని రిస్క్లో పెడుతుంది Amazon అనే విషయం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఈ అన్ని విషయాలను ఒకసారి పరిశీలిస్తాం. సో మనం ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి, ఆన్లైన్ షాపింగ్ ఎంత ఈజీగా ఉందో దాన్ని మన ఇంటి గుమ్మం ముందు వరకు తీసుకురావడానికి వాళ్ళు ఎంతమంది కష్టపడుతున్నారు అనేది. ఈ ఇష్యూ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఈ Amazon కంపెనీలో ఒక పొజిషన్లో ఉంటే వర్కర్స్కి మంచి చేయడానికి ఒకవేళ మీరు తీసుకునే ఫస్ట్ యాక్షన్ ఏంటి? ఖచ్చితంగా మాకు కూడా తెలియజేయండి. ఈ విషయాన్ని ఎక్కువ మందికి తెలియజేయాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఆ వర్కర్స్ పడే కష్టం ఎలా ఉందో మీరు గమనించారు కదా. జస్ట్ ఒక కెమెరాతో రికగ్నైజ్ చేసి వర్క్ ఫాస్టా స్లోవా చెప్పడం, మెషిన్ అది ఎలా పనిచేస్తుందో మనుషులు కూడా అలాగే పనిచేయాలని ఒక మెషిన్ మనుషుల్ని కమాండ్ చేస్తే ఎలా ఉంటుందో Amazon వర్కర్స్ చూస్తున్నారు. వాళ్ళ స్ట్రగుల్ ఎలాంటిదో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో అమ్మ తిరుగుతూ కష్టపడుతూ చేస్తుంటే ఎవరికి తెలియదు, ఒకరోజు అమ్మ రాజీనామా చేస్తే తెలుస్తుంది. సో అలాగే వాళ్ళ పని కూడా ఉందేమో అని నాకు అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి? Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.